చెప్పు, బిర్యానీ తెస్తున్నావా లేదా?
బిర్యానీ.
నేను చెప్తా ఫ్రెండ్స్, ఆగురి. ఇంతసేపు నేనేం అడిగినా అంటే బిర్యానీ తెస్తా, బిర్యానీ తెస్తావా అని అడిగినా.
లైట్ ఫస్ట్ లైట్.
అంటే ఇప్పటికి 2-3 సార్లు అడిగినా. అడిగితే ఏమన్నాడంటే, అవసరమా సండే రోజు మటన్ తెస్తుంది, అవసరమా సండే రోజు మటన్ తెస్తుంది.
అవును, సండే రేపు ఎల్లుండే కదా. బిర్యానీ ఎందుకని చెప్ప, బిర్యానీ ఎందుకని చెప్పంటాను నేను.
నాకు వద్దు, నేను ఇవాళ మటన్ తిన్నా, నేను బిర్యానీ తినా.
బిర్యానీ ఎందుకని చెప్ప, బిర్యానీ ఎందుకని చెప్పంటాను నేను.
వద్దు, నేను ఇవాళ మటన్ తిన్నా, నేను బిర్యానీ తినా. ఇంత సెల్ఫిష్నెస్ అసలు. నువ్వు తింటే అయిపోయినా, మేము తినొద్దా?
అరే నేను తింటే నువ్వు తింటే కాదు, చెప్పింది ఫస్ట్.
మాట్లాడండి. అరవకే ప్లీజ్, చెవులు వలిపోతుంది.
అమ్మా
అరవకే ప్లీజ్, చెవులు వలిపోతుంది.
అమ్మా, ఇంకోసారి చెప్పమ్మా.
లైట్ అయిపో, లైట్ అయిపో, లైట్ అయిపో, లైట్ అయిపో. అదేంటి లైట్ అయిపో, లైట్ రిక్వెస్ట్ చేయి, లైట్ అయిపో అమ్మ అంట.
సరే, లైట్ ఆన్ చేయమ్మా.
ఏదో స్కూల్లో టీచర్ పిల్లలు పిలిచేట్టు ఇలా ఆడుకోపోమ్మ అన్నట్టు చెప్పు.
లైట్ ఏం చేయకూడదు జర.
నా పేరు, నాకు పేరు పెట్టినావుగా, మా అమ్మాయి కాకుండా ఈయన నాకు పేరు పెట్టిండు, ఆ పేరు ఉంది కదా, పిలవచ్చు కదా.
లైట్ ఆన్ పా, లైట్ ఆన్ పో చెప్పన్నా, లైట్ ఆన్ చేయకోకన్నా.
రిక్వెస్ట్ చేస్తేనే చేస్తాం మనం ఏం చేసినా, రిక్వెస్ట్ చేస్తేనే చేస్తాం మనం ఏం చేసినా.
సరే, ఓకే.
పొద్దున్న నుంచి పొద్దుకి దాకా వీళ్ళ కోసం కష్టపడి నేను ఇంత పని చేస్తే నాకు అస్సలు అంటే రెస్పెక్ట్ ఉండదు ఈ ఇంట్లో. ఈమె అస్సలే ఇయ్యదు. చూడండి, పిలిచినా పట్టించుకోదు. చాకి చాకి హాయ్ చెప్పు,
హాయ్,
బాగున్నారా అను.
బాగున్నారా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
Bye
Mummy mummy bye.
Bye. Sunday రోజు ఎంత మటన్ తెచ్చినా, చికెన్ తెచ్చిచ్చినా, నేను బిర్యానీ చికెన్ తెచ్చిస్తాను, బిర్యానీ చేసుకుంటాను. నా చేత్తో నేను చేసుకొని తింటా. నాకు అస్సలు టేస్ట్ అనిపించదు. వేరే వాళ్ళకి నచ్చుతుంది కానీ నా చేత్తో నాకు అస్సలు నచ్చదు. అందుకే బయట తినాలనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? నేను ఒక్కదాన్నే ఉన్నా ఇట్లా తినేదాన్ని. ఈ బిర్యానీ ఐడియా ఎందుకు వస్తుంది చెప్పనా? నిజంగా చెప్తున్నా, తినాలి అనిపించడం కాదు, తినాలి అంటే తినాలనిపిస్తేనే తెమ్మని అడుగుతాం కదా, అట్లా కాదు. వంట చేయలేక కూడా బిర్యానీ తేవా అని అడుగుతా నేను. ఆ టైప్ మనం. ఏదో ఒక్క పూటన్నా హౌస్ వైఫ్కి రెస్ట్ కావాలి కదా, అందుకే ఈరోజు ఈవినింగ్ పని తప్పించుకోవడం కోసం బిర్యానీ తెప్పించుకుంటున్నాం మానస. థంబ్నైల్ బాగుందా?
ఇంకో విషయం చెప్తాను నేను మీకు. యూట్యూబ్ అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినాక నుంచి నేను జనాలతో మాట్లాడడం కంటే నాతో నేను మాట్లాడుకోవడం ఎక్కువ అయిపోయింది. కాకపోతే ఇదే బాగుంది, చాలా బాగుంది. ఎవ్వరు చూస్తారో నా వీడియోలు, ఎవ్వరు చూడరో నాకు అనవసరం. కాకపోతే నేను ఒక్కరితో షేర్ చేసుకుంటున్నాను నా ఫీలింగ్స్ ఫ్రీడమ్గా. అట్లా చేస్తే ఎలాంటి నువ్వు ఇట్లా ఎందుకు అనుకుంటున్నావు, అట్లా ఎందుకు అనుకుంటున్నావు, ఏదైనా చెప్తే దానికి బ్యాడ్గా తీసుకుంటూ ఉంటారు, గుడ్గా తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ అనవసరం. నేను నా ఫీలింగ్స్ని మంచిగా ప్రశాంతంగా చెప్పుకుంటున్నాను అంటే అది ఒక యూట్యూబ్తోనే. తర్వాత అందరు వింటారు అనుకో, కాకపోతే నాకు ఇట్లా నచ్చింది, మంచిగా ఉంది. మీరేమంటారు? అటు ఇటు పోతున్నా గుర్తొచ్చినాయన్ని మాట్లాడుతున్నా. అసలు ఏందబ్బా, వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళవి బాగా ఫేమస్ అయిన వాళ్ళనే ఫేమస్ చేస్తారు, కానీ నాలాంటి వాళ్ళని ఫేమస్ చేయరా అసలు? చేయాలనుకుంటలేరా? ఇక ఏంది అసలు ఇన్ని రోజులు కష్టపడుతున్నా దేవుని కన్నా నా మీద కనికరం కలుగుతలేదు అసలు. మానిటైజేషన్ కానివ్వచ్చు కదబ్బా, కొంచెం హెల్ప్ చేయండి నాకు కూడా. నా వీడియోస్ చూడండి, మానిటైజేషన్ అయ్యేలాగా చేయండి ప్లీజ్. అడుక్కుంటున్నా ఇక్కడ నేను రిక్వెస్ట్ అడుక్కుంటున్నా. ఏం చేస్తారో ఏమో, నన్ను నిలబెడతారో ముంచుతారో మీరు, అర్థమవుతలే. నేను మిమ్మల్ని అడుక్కోవడం ఈ వెదర్ కూడా నచ్చలేదు. చూడండి, ఇంతసేపు బాగానే మాట్లాడినా కదా, ఇప్పుడే గాలి స్టార్ట్ అయింది. నా వాయిస్ని డిస్టర్బ్ చేసి ఈ రెండు ముక్కలు కూడా మీ చెవుల పడనీకి కూడా చేస్తుంది గాలి. ఇంకో చూడండి ఎట్లు ఊగుతున్నాయి చెట్లు, అట్లా వస్తుంది గాలి.